సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే మనం ముక్తి అని, మనకు మంచి జరగాలి అని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాం కదండి. అయితే అది మనకు అంగట్లో దొరికే ఏది వస్తువు కాదు కదా. మనం చేసుకున్న కర్మ ఫలితాలను బట్టి మనకు ఎలా ఉండాలి ఏంటి అనేది మనకు ఆధారపడి ఉంటుంది. అయితే సత్కార్యాలు చేస్తూ బాబావారి బహుమానం ఉంటూ కనుక బాబావారి బహుమానం మనకు ఖచ్చితంగా మనకేనండి. ఎప్పుడు కూడా ఈ విశాల విశ్వంలో కూడా అనంత కోటి జీవరాశుల్లో మనం మానవ జన్మ లభించడం అనేది నిజంగా సాయినాథుని పట్ల, దైవం పట్ల చూపే అపారమైన దయకు నిదర్శనం. మానవ జన్మ లభించడం అనేది కోట్ల కోట్ల జన్మల పుణ్యఫలం. మనలో దేవుణ్ణి చూస్తూ సేవించేవాడే మనలో, అంటే మనిషిలో దేవుణ్ణి చూసుకుంటూ సేవించేవారే మనిషి అని అప్పుడే మనం తప్పక దైవ సన్నిధిని పొందుతాము. అదే విముక్తి అండి. ముక్తి అనేది మనం బాబా మన నిజాయితీని, సేవ దృక్పథాన్ని మెచ్చి ఇచ్చే బహుమానం కాదు. ఎందుకు అంటే మంచి పనుల ద్వారా పుణ్యాన్ని, అందువల్ల మరో గొప్ప జన్మని పొందుతాము. ముక్తి అంటే దానికి దీనికి చాలా తేడా ఉంది. కానీ ఈ జనన మరణ చక్రం నుంచి తప్పుకుని మనం శాశ్వతంగా సాయినాథుని పాదాల దగ్గర ఉండిపోయే అవకాశమే విముక్తి. ముక్తికి విముక్తికి ఎంత తేడా ఉందో చూసారా ఫ్రెండ్స్? అయితే ఇది మన పనుల వల్ల కూడా కాదు, సాయినాథుని కరుణ వలన మాత్రమే ఆ శివ సన్నిధిని మనం చేరుకోగలుగుతాము. ఆ సాయినాథుని శివయ్య పాదాల చెంత మనం ముక్తిని మాత్రమే పొందగలుగుతాము. అది వా దయ వలనే మనకు కలుగుతుంది. కానీ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనకు, అంటే ప్రయత్నం చేయడంలో చాలా అవసరత ఉంది. అయితే బాబా వారు విముక్తి అంటే విడుదల అనే మాటలు అనేది కూడా మాటలు మామూలు అర్థం అంటే ఒక పని నుండి విడుదల లభిస్తే అది విముక్తి కాదు ఫ్రెండ్స్. కానీ మనకు మన జన్మలకు మధ్య ఉన్న సంబంధం, అంటే ఆ సంబంధం నుండి మనకు శాశ్వతంగా ముక్తి అనేది లభిస్తేనే అది నిజమైన విముక్తి అని తెలుసుకోవాలి మనందరం కూడా. ఏ పని చేసినా కూడా దానికి కర్త, కర్మ, క్రియ సాయినాథుడు శివయ్య మాత్రమే, కానీ నేను కాదు అనే నమ్మకం పూర్తిగా ఉండాలి. అంటే మనస వాచ కర్మణ కూడా మనం పూర్తిగా నమ్మితే గనక భక్తుని మీద బాబావారు కురిపించే అమృత వర్షమే శాశ్వతమైన విముక్తి. అప్పుడే మాత్రమే బాబావారు మనను దీని నుంచి విముక్తులను చేస్తారనమాట. వాచ కర్మణ నమ్మితే గనక బాబా భక్తుని ఒక పసిబిడ్డగా తమ ఒడిలోకి తీసుకుంటారు ఫ్రెండ్స్. అంటే ఇక పుట్టుకే లేదు, ఎప్పుడు కూడా బాబా వారి మీద దృష్టి మన మీదే. అప్పుడు ఎందుకు మనం అన్నీ కూడా సాయినాథుని ఒక చిన్న బిడ్డ గనక తల్లి ఒడిలో సేద తీరినట్టుగా మనం బాబా ఒడిలో సేద తీరుతాం. అప్పుడు ఎప్పటికీ కూడా శాశ్వతంగా బాబా వారి సన్నిధిలో ఉండగలగడం అసలు నిజంగా ఎంత అదృష్టం ఫ్రెండ్స్. మనము అది ఎంతో గొప్ప బహుమానం కూడా కదా. మనకు మానవ జన్మ లభించినందుకు మనం ఎప్పుడు కూడా మంచి పనులనే చేస్తూ సత్కార్యాలు చేస్తూ సాయినాథుని నుండి బహుమానం మనం పొందడానికైతే మనం తప్పకుండా ప్రయత్నించాలండి. ముక్తిని పొందడానికి ఈ మానవ జన్మను ఒక అపూర్వ వరంగా మనం భావించాలి ఫ్రెండ్స్. మరి మనం మన సాయినాథుని బాటలో నడవడానికి మనమైతే తప్పకుండా కృషి చేయాలి. దానికి మనం ఒక్క అడుగు ముందుకు వేస్తే బాబా పది అడుగులు ముందుకు వేసి మనను మనకు మంచి మార్గాన్ని అయితే చూపిస్తారు. మనం ఈరోజు సాయినాథుడు రేపే కదండి కార్తీక పౌర్ణమి. అసలు మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాము. కార్తీక మాసము అంటేనే మనకు ఒక పండగ వాతావరణం. ఆ రోజు ఈ ప్రతి ఇంకా కార్తీక పౌర్ణమి అంటే ఇంకా చెప్పనవసరం లేదు. మేమందరం అయితే అందరము కలిసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ యాక్టివిటీస్లోనే పాల్గొనటానికి చాలా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాము. ఈ రోజు ఈ మనకు గొప్ప అవకాశం మనం తెలుసుకుని రేపు మనం కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమిని ఏ విధంగా అయితే మనం చేసుకోవాలి అనేది తప్పకుండా తెలుసుకుందామండి. అయితే ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేను వచ్చిందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం కనుక వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు కలగడం ఖాయం ఫ్రెండ్స్. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించడం వలన సాక్షాత్తు శివకేశులు కేశవులతో పాటు బ్రహ్మ సకల దేవతలలో ఉసిరి చెట్టులో కొలువు ఉంటారు అని చెప్తూ ఉంటారు. అయితే ఒక అద్భుతమైన వృక్షం అనేది ఈ ఉసిరి చెట్టు అండి. అందుకే మనం తప్పకుండా ఉసిరి దీపం ఎలా పెట్టుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఉసిరి దీపం, ఉసిరి చెట్టు చాలా మంది దగ్గర ఉసిరికాయని పైన చెక్కు తీసేసి పెడుతూ ఉంటారు కదా, అలా పెట్టవచ్చా లేదా అన్న విషయం కూడా మనం తెలుసుకుందామండి. ముందుగా అందరూ గనక ఓం నమ శివాయ అని కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కార్తీక మాసము అంటేనే దీపదానానికి ఎంతో విశిష్టత ఉంది కదండి. ఈ మాసంలో చేసే దీపారాధన చాలా అంటే చాలా విశిష్టమైనది ఫ్రెండ్స్. పత్తితో చేసిన వత్తువులను ఒత్తులను ఆవు నెయ్యిలో నానపెట్టుకుని మనం వాటిని అయితే మట్టి ప్రమిదల్లో కూడా వెలిగిస్తూ ఉంటాము. ఇంకా కూడా పిండి దీపాల లాగా కూడా వెలిగిస్తాము. కానీ వీటన్నిటికంటే కూడా కార్తీక మాసంలోనండి ఉసిరి చెట్టుకి, ఉసిరి మొక్కకు, అలాగే ఉసిరికాయలు తిరిగి నల్లికాయలు తిరిగి చాలా ప్రత్యేకత ఉందండి. మీరు ఉసిరికాయ నేల దీపంలాగా పెడితే చాలా మంచిది. దీనివల్ల ఏమైనా నవగ్రహ నవగ్రహ దోషాలు కానీ ఏమైనా ఉంటే గనక మనకు తొలగిపోతాయండి, శుభాలు జరుగుతాయి. దాంతో పాటుగానండి తెలిసి తెలియక మనం చేసిన పాపాలు కూడా తొలగించుకోవచ్చు ఫ్రెండ్స్. అవన్నీ తొలగిపోయి అవకాశం ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. ఇలా కార్తీక మాసంలో మనం ఉసిరి చెట్టు కింద దీపం పెట్టినా, ఉసిరి చెట్టు కింద భోజనం చేసినా కూడా చాలా మంచిదండి. చాలా మంది కూడానండి తెలియకుండా పైన చెక్కు తీసేసి అలాగే ఒత్తిని పెట్టి దీపం వెలిగిస్తూ ఉంటారు. ఉసిరికాయకు చెక్కు ఎప్పుడు తీయకూడదండి. మనం వేసిన నూనె మొత్తం కూడా దాని నుండి కారుతూ కిందకి రావాలి తప్ప అక్కడే ఆగిపోకూడదు. ఎందుకంటే మనం చేసిన దీపారాధనలోనే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కనుక మీరు అలాగే చెక్కు తీసి పెట్టారు అనుకోండి, మంచిది కాదు. ఇలా రెండు ఒత్తులు వేసి మీరు మామూలుగా పూజలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేదా పువ్వు ఒత్తులు ఉంటాయి కదండి, వాటిని ఆవు నెయ్యిలో నానబెట్టుకుని ఉసిరికాయ మీద పెట్టుకుని దీపాన్ని వెలిగించుకుందాం. ఇలా కూడా చేయడం వల్ల మనం చేసిన పాపాలు తొలగిపోతాయండి. ఇలా మనం కార్తీక పౌర్ణమి రోజున దీపాలను వెలిగించాలండి. ఈ దీపాలను తులసి చెట్టు దగ్గర శివాలయంలో వెలిగించుకోవచ్చు. ఉసిరికాయను మంచిది ఒకటి తీసుకుని చారలు లేకుండా ఉండాలండి. దానికి నాలుగో వైపులా కూడా కుంకుమ, పసుపు, గంధము బొట్టులు అలంకరించుకుందాం. వాటిని ఇలా ప్రమిదల్లో కానీ, మామూలుగా మీరు వెండి ప్రమిదలు వాడితే మరియు మంచిది. ఇంకా కూడా మట్టి ప్రమిదలైనా వాడుకోవచ్చండి. లేదా తమలపాకు ఆకు మీద కూడా కొద్దిగా బియ్యాన్ని పోసి దాని మీద అయినా సరే ఉసిరి దీపాన్ని వెలిగించుకుందాం. అయితే మనం ఈ విశ్వ దీపం వెలిగించిన తరువాత పంచాక్షరి మంత్రం, దాంతో పాటుగా విష్ణుమూర్తి దగ్గర ఓం నమో నారాయణాయ, ఓం నమో నమో నారాయణాయ అని అదే లక్ష్మీదేవి దగ్గర కూడా ఈ శుక్రవారం మీరు వెలిగించుకున్నట్లయితే చాలా ఆర్థికంగా కూడా ఎంతో ఇబ్బందులు తొలగిపోయి ఎంతో సుఖ సంతోషాలతో మనం ఉంటాం. ఇప్పుడు మనం ఉసిరి దీపారాధనకు కావలసిన ఒత్తిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే పూజ తర్వాత ఆ ఒత్తులను ఏమి చేయాలి అది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా ఏం చేస్తాము, ఉసిరికాయ మీద పువ్వు వద్దు కానీ లేదా పంచేంద్రి ఒత్తు కానీ పెట్టి వెలిగిస్తాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పత్తి నుండి గింజలను తీసివేసి ఎటువంటి డస్ట్ లేకోకుండా వాటిని నీట్గా చేసుకుని కొద్ది కొద్దిగా చేసుకుని మొగ్గలాగా తయారు చేసుకోవాలి. అయితే ఇది కొంచెం మందంగా కాకోకుండా పలచగా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇలా పలచగా చేసుకుంటే మూడింటిని కలిపి ఒక ఒత్తిగా చేసుకోవాలి కదా. అయితే ఉసిరికాయ మీద వెలిగించడానికి వీలుగా ఉండేటట్లుగా కొంచెం పక్కన పెట్టుకోవాలి.
ఇంకమ్మా చిన్నమ్మ సాయమ్మ కోడూరు వెళ్తున్నాము, అన్నీ చేసుకున్నాను.
దీన్ని కుంభవృష్టి అంటారు. ఇలా తయారు చేసుకుని మనం పిండి పమ్మిదల్లో కానీ లేదా ఉసిరికాయల మీద కానీ పెట్టుకుని వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్.
వెజిటేబుల్ రైస్ చేశాను, కొబ్బరి అన్నము అన్నీ చేసి మా అమ్మమ్మకి తాతకి తీసుకెళ్తున్నాను హాట్ బాక్స్లో పెట్టుకుని వెళ్ళి చక్కగా చక్కగా వీసాలు కూడా వచ్చేసినాయి ఈరోజు.
కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకంగానండి ఉసిరికాయ మీద పెట్టి వెలిగించుకోవాలి.
హ్యాపీ అందరం కదా, సంతోషంగా ఉందండి.
అయితే ఈ ఒత్తులను పౌర్ణమి ముందు రోజే మనం తయారు చేసి నూనెలో కనుక నానపెట్టుకున్నట్టయితే అవి పౌర్ణమి రోజు వెలిగించేటప్పుడు చాలా సులువుగా తేలిగ్గా ఉంటుంది మనకు.
చిన్నమ్మ సాయమ్మ హ్యాపీ థర్స్డే మీ నలుగురికి.
ఇలా తయారు చేసుకున్న ఒత్తులను మనం ఆవు నెయ్యిలో నానపెట్టుకుని ఉసిరికాయ మీద కానీ పిండి దీపాల్లో కానీ మనం వెలిగించుకోవచ్చు. ఇలా నానబెట్టుకుంటే మాత్రం చాలాసేపు ఒత్తులు అనేవి వెలుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం జాజికాయ దీపాన్ని కూడా ఎలా వెలిగించుకోవాలో కూడా తెలుసుకుందామండి. అయితే ఈ దీప కార్తీక మాసము అంటేనే అసలు దీపాలు కదండి. ముందుగా ఉసిరికాయలను మచ్చలు కానీ దెబ్బలు కానీ లేకుండా నీట్గా ఉన్న ఉసిరికాయలను మనం చూసుకోవాలి. అలానే చెట్టు నుంచి కోసినా ఇంకా బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడు కూడా ఉసిరికాయని కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఉసిరికాయని కట్ చేయకుండానే ఉసిరికాయ మీద గంధము కుంకుమ రాసి బొట్టు పెట్టుకుని దానిపైన పొద్దున్న పెట్టి దీపాన్ని వెలిగించాలన్నమాట, ఒత్తిని పెట్టి. ఆ ఈ కార్తీక మాసంలో కనుక ఉసిరికాయ దీపం ఎంతో ప్రత్యేకమైనది ఫ్రెండ్స్. వీలు దొరికితే కనుక కార్తీక మాసం అయ్యేదాకా కూడా ఈ ఉసిరికాయ దీపారాధన చేసుకుంటే అసలు ఇంకా ఇంకా చాలా ఫలితాలు అనేవి మనం పట్టు పట్టుకుంటాం అనమాట.
దేవదానం సంగ్రామంలోని కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడడంతోటే పుట్టిందంటండి ఈ ఉసిరి చెట్టు అని చెప్తారు కదా ఫ్రెండ్స్. అంతేకాదండి, సకల మానవాళిని రక్ష రక్షిస్తోందని మనం కూడా చెప్తారు. అలాగే ఉసిరి చెట్టు, ఉసిరికాయలు ఎన్నోనంటండి ఔషధ గుణాలు మన బాడీకి అందుతూ ఉంటాయి. అంటే ఆరోగ్యం కూడా ఉసిరి చెట్టు ఎంతో మేలు చేస్తుంది. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మీద శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరు కూడా కొలువై ఉంటారు ఫ్రెండ్స్ అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. అందుకే ఉసిరి చెట్టు కింద దీపారాధన కనుక మనం చేసుకుంటే మనం తెలిసి కానీ తెలియక కానీ పాపాలు ఉంటాయి కదా, అవన్నీ నశించి ఆయురారోగ్యాలను మనం పొందుతాము. అయితే మనకు ఈ దీపాలు వెలిగించడం అనేది నేనైతే కార్తీక మాసం అంతా కూడా చాలా ముగ్గులు పెట్టుకుని, ముగ్గుల్లో మట్టి ప్రమిదలు కూడా పెట్టుకుని, నాకు ఇచ్చిన డిజైన్ లాగా వేసుకుని సాయినాథుని పేరైనా రాసుకుంటానండి. అలా కాకపోయినా నాకు ఇష్టమైంది ఓం నమ శివాయ అని అలాగా పువ్వులతో మీరు చూసారు కదా నా వీడియోస్లో, మీరు అన్ని చూసుంటారు. అలాగ నేను ఆ టైం అంతా కూడా సాయినాథుని శివయ్య దగ్గర గడపడానికి నేను చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఏదో ఒక యాక్టివిటీ చేసుకుంటూ దీపాలు పెట్టుకుంటాను, పువ్వులతో డెకరేషన్ చేసుకుంటూ నేను గడపడం అనేది జరుగుతుంది. అయితే మీరందరూ కూడా ఇలాగా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా ఈ విధంగా మనందరం కూడా ఇలా చేసుకుని ఆ సాయినాథుని శివయ్య అనుగ్రహాన్ని పొందాలి, ఆ కరుణా కటాక్షములు శివయ్య సాయినాథుని ఉండాలి అని చెప్పి మనకు మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.